నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి నేను మొదట్లో చెప్పినట్టుగా మారుతున్న కాలం తగ్గట్టుగా మన శరీరంలో కొన్ని మార్పులు అనేవి సహజంగానే వస్తూ ఉంటాయి.
అమ్మా,
మనం తీసుకునే ఆహారాలను బట్టి కూడా ఈ మార్పులు అనేవి ఆధారపడి ఉంటాయి.
అవునమ్మా,
కాబట్టి ఈ చలికాలంలో ముఖ్యంగా చంటి పిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు అందరికీ కూడా శ్లేష్మం పట్టడం అనేది చాలా సాధారణంగా జరిగిపోతూ ఉంటుంది.
అవునమ్మా,
అసలు ఈ సమస్య వచ్చినప్పుడు ఇది కాలంలో వస్తూ ఉంటుందని కొన్ని వారాల తరబడి, నెలల తరబడి బాధపడుతూనే ఉంటారు చాలా మంది.
అవునమ్మా,
మరి ఎవరో చెప్పినట్టుగా జలుబు మందు వేసుకుంటే 7 రోజుల్లోనూ, వేసుకోకపోతే వారం రోజుల్లోనూ తగ్గుతుంది అన్నట్టు దీనికి కాస్త మందులు కూడా కొంతమంది వాడుతూ ఉంటారు, కొంతమంది అలా వదిలేస్తూ ఉంటారు.
అవును,
కానీ మరి ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరికీ అసలు ఈ శ్లేష్మం అనేది ఎందుకు పడుతుంది, దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, అలా నెగ్లెక్ట్ చేస్తే గనక ఎలాంటి సమస్యలు వస్తాయో కూడా చెప్దామా?
తప్పనిసరిగానమ్మా.
ముందుగా డాక్టర్ గారు, అసలు ఈ శ్లేష్మం అంటే ఏంటో ప్రేక్షకులు వివరిస్తారా?
మనం పీల్చుకున్న గాలిల ద్వారా కొన్ని దుమ్ము ధూళి అణువులు ముక్కులో వెంట్రుకల ద్వారా ఫిల్టర్ అయ్యి వెళతాయి. అక్కడ దాటుకుని వెళ్ళినవి కొంత గాలి వేడి చేయబడుతుంది. ఆ వేడికి కొన్ని క్రిములు లాంటివి చంపబడుతుంటాయి. ఇంకా కొన్ని తప్పుకుని వెళతాయి. అవి లోపలికి వెళితే ప్రమాదం కాబట్టి రక్షించడానికి ఈ గాలి గొట్టాలకి అంచులమట జిగురు స్రవిస్తూ ఉంటుంది. ఆ జిగురు కంటుకుపోతాయి. దీపం దగ్గర పురుగులు ఎక్కువైనప్పుడు ఆ పురుగుల్ని తొలగించుకోవడానికి ఒక నూనె పేపర్ అక్కడ తగిలిస్తే ఈ జిగురికి ఆ పురుగులు అంటుకున్నట్టే ఈ గొట్టాలమ్మటా ఊరే జిగురికి గాలిలో వెళ్లే దుమ్ము ధూళి అణువులు అంటుకుపోతాయి. ఫిల్టరేషన్ ప్రక్రియ అనమాట. అవి అన్నీ కఫం రూపంలో బయటకు వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి తుమ్ము రూపంలో బయటకు వస్తుంటాయి.
అవును.
లంగ్స్లోకి వెళ్ళినప్పుడు కూడా లంగ్స్లో గాలి రాపిడికి మరి ఊపిరితిత్తుల వేడి ఎక్కువైపోతుంది కదా, దాన్ని మెయింటైన్ చేయడానికి కూడా గాలి గొట్టాల అంచులమట కొంత శ్లేష్మం ఎప్పుడు ఊరి గాలి రాపిడిని తట్టుకోవటానికి ఏర్పాటు ఉంటుంది.
ఓకే.
పైగా లోపల ఏమన్నా విడుదలైన టాక్సిన్స్ కానీ ఈ దుమ్ము ధూళి అణువులు లోపలికి వెళ్ళినప్పుడు వాటిని శ్లేష్మంలో పెట్టేసి జిగురులో పెట్టేసి పైకి పంపించడానికి వ్యర్థాలని దుమ్ము ధూళి అణువుల ప్రయాణానికి కూడా ఈ శ్లేష్మం ఉపయోగపడుతుంది. ఈ నోట్లో లాలాజలము, కంటిలో నీరు ఎలాంటి ఆరోగ్యమో గాలి గొట్టాల్లో కొంత శ్లేష్మం తయారవటం అనేది ఆరోగ్య లక్షణమే. గాలి తిత్తుల్లో కూడా శ్లేష్మం ఉండటం అనేది ఆరోగ్య లక్షణమే.
ఓకే.
శ్లేష్మం అసలు ఉత్పత్తి కాక డ్రై అయిపోతే సమస్యలు ఉంటాయి. శ్లేష్మం ఎక్కువగా ఉత్పత్తి అయినా సమస్యలు వస్తాయి.
సమస్యలు ఉంటాయి.
ఆ శ్లేష్మం తగు మోతాదులో ఉండటం ఊపిరితిత్తులో ఆరోగ్యంలో భాగంగా తయారవుతుంది. రక్షణ వ్యవస్థకి అది చాలా మేలు చేస్తూ ఉంటుంది. కొంతమందికి కొన్ని జెనెటికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆస్తమా, ఊపిరితిత్తులో శ్లేష్మాలు ఎక్కువ తయారవటం కూడా వారసత్వంగా 7 తరాలు ఎవరికున్నా పిల్లలకు వచ్చే జబ్బు అని చెప్పొచ్చు అనమాట.
ఓకే.
అందుకని పుట్టుకతో అందరికీ శ్లేష్మాలు కొంతమందికి ఎక్కువ తయారవుతుంటాయి. అదనంగా తయారైన శ్లేష్మం గాలి గొట్టాల్లోనూ గాలి తిత్తుల్లోనూ ఉండి ఈ గాలి ప్రయాణానికి ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. ఈ అవరోధాన్ని తొలగించటం కొరకు మనకి దగ్గు రావటం కానీ తుమ్ములు రావటం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. నిదానంగా శ్లేష్మం నిలవ ఉందనుకోండి, అది సగ్గుబియ్యం గోళీల్లాగా ఉండలుండలుగా గడ్డలు గడ్డలుగా రంగు మారిపోయి నిలవ ఉండే కొద్దీ దాని స్థితి, రంగు, వాసన అన్నీ మారిపోతుంటాయి.
ఓకే.
ఉత్పత్తి అయిన 1-2 రోజుల్లో పల్చగా తెమడలాగా శ్లేష్మలాగా వస్తుంది. నిలవ ఉంటే ఇందాక చెప్పినట్టు రంగు రూపాలు మారిపోయి దుర్వాసనతో బయటకు వస్తాయి. కొంతమందికి ఆ కఫము కూడానండి కుళ్ళిపోయిన ఎలుగు సచ్చిన కంపుతో బయటకు వస్తుంటాయి. అంత ముదిరిపోయే ఇన్ఫ్లమేషన్ నిలవుండి నిలవుండి డ్యామేజ్ అట్లా వస్తుంది అనమాట. అందుకని ఇది శ్వాస ప్రయాణానికి అవరోధం కలిగిస్తుంది కాబట్టి ఈ అవరోధం ఎంత తగ్గితే మనకు అంత శక్తి సామర్థ్యాలు, ఆరోగ్యం బాగుంటుంది.
పెరుగుతాయి. ఓకే.
అందుకని ఈ శ్లేష్మం అధికంగా ఉత్పత్తి అవటం నుంచి సహజమైన ప్రక్రియకు రావటం కొరకు మనం ఆలోచించుకుంటే మంచిది.
మరి డాక్టర్ గారు, ఇలా శ్లేష్మాలు ఉత్పత్తి అవ్వడానికి కేవలం వాతావరణం మాత్రమే సహకరిస్తుందా, లేదంటే మనం తీసుకునే ఆహారాల వల్ల కూడా ఆధారపడి ఉంటుందంటారా?
వాతావరణం ముఖ్యంగా ఇప్పుడు చలికాలం కదమ్మా. ఈ చలికాలంలో చల్లదనానికి ఇంకా కొంతమందికి శ్లేష్మాలు ఆవిరవటం తక్కువ ఉంటాయి. వేసవికాలం అయితే ఆ వేడికి త్వరగా ఆవిరవుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఈ చలికాలం ఎవరికైతే వారసత్వంగా ఈ కఫ స్వభావము, శ్లేష్మ తత్వం ఉంటుందో అలాంటి వారికి కొంచెం ఎక్కువగా ఈ సీజన్ అంతా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఉదయం పూట వాళ్ళు ఎండొచ్చేదాకా బయటికి రారు. ఇలాంటి స్వభావం పుట్టుకతో లేని వారికి మాత్రం ఈ చలికాలంలో అట్లాంటి ఇబ్బంది ఉండదు. కొంతమందికి ఈ సీజన్లో వాళ్ళు తినే ఆహారపు అలవాట్లు కానీ జీవనశైలిలో కొంచెం మార్పుల వల్ల అప్పటికప్పుడు కఫము శ్లేష్మం తయారవ్వచ్చు. కానీ వీళ్ళకి అకేషన్గా వస్తుంది, వాళ్ళకి ఈ సీజన్ అంతా ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
ఈ డిఫరెన్స్ ఇట్లా ఉంటుందమ్మా.
మరి ఏ సీజన్లో అయినా కూడా కఫాన్ని పెంచే ఆహారాలు ఉంటాయంటారా?
ఉంటాయమ్మా, కఫాన్ని తగ్గించే ఆహారాలు ఉంటాయి, కఫాన్ని పెంచే ఉంటాయి.
ఓకే.
ఈ అవగాహనతో తింటే దీనికి మందు అక్కర్లా, ఆహారమే మందులాగా కఫం పుట్టకుండాను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ భవిష్యత్తులో సీజన్ మారినా రాకుండా చేసుకోవటానికి ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
కఫాన్ని పెంచే ఆహారాలు, చల్లటి పదార్థాలు ఫస్ట్. ఈ చల్లటి వాటికి ఏంటంటే శ్లేష్మాలు ఇక ఆవిరవు. బాగా బాడీలో కూలింగ్ ఎక్కువ ఆహారాలు తీసుకున్నప్పుడు శ్లేష్మాలు నిలవ ఉంటాయి, ఎక్కువ అవుతాయి, జిగురుగా మారిపోతాయి.
అవును.
అందుకని first cool drinks, ice creams, ఫ్రిడ్జ్లో పెట్టిన పెరుగు, చల్లటి ఐస్ వేసిన చెరుకు రసము, లస్సీలు కానీ ఇలాంటివి ఈ శ్లేష్మ స్వభావం ఉన్నవారు తీసుకోకూడదు ఫస్ట్. వీళ్ళందరికీ వేడి వేడి కావాలి. వేడికి ఏమవుతుందంటే శ్లేష్మం కొంచెం తగ్గుతుంది, శ్లేష్మం కొంచెం త్వరగా ఖాళీ అవ్వటానికి వేడి సహకరిస్తుంది అనమాట. లంగ్స్లో కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. గొంతు దగ్గర కాడ ఇవన్నీ కూడా ఫ్రీ అవుతాయి, డైలేట్ అవుతాయి, త్వరగా బయటికి రావడానికి ఈ మార్గాలు రెడీ అవుతాయి అన్నమాట. ఇక రెండోది తీసుకుంటేనమ్మా, పంచదార వాడిన పదార్థాలన్నీ, బెల్లం వాడిన పదార్థాలన్నీ శ్లేష్మాలు చేస్తాయి. వీటితో చేసిన స్వీట్స్, వీటితో చేసిన డ్రింక్స్ కానీ ఇవి ఎక్కువగా శ్లేష్మాన్ని తయారు చేస్తాయి.
ఓకే.
ప్రాసెసర్ ఫుడ్స్ అంటే మార్కెట్లో దొరికే చాక్లెట్స్, బిస్కట్స్, ఇవన్నీ కెమికల్స్తో చేస్తారు, బేకరీ ప్రొడక్ట్స్ ఎక్కువగా. ఇక నాలుగోది చూస్తేనమ్మా, సాల్ట్ హిస్టమిన్స్ని పెంచుతుంది బాగా. అందుకని సాల్ట్ ఎక్కువ ఉన్న ఆవకాయలు తిన్నా, సాల్ట్ ఎక్కువగా ఉండే పులుసులు తిన్నా, రసము వాడుకున్న సాంబార్లు, ఇవన్నీ సాల్ట్ ఎక్కువ ఉంటాయి. ఈ సాల్ట్కి శ్లేష్మం కఫం తయారవటం ఎక్కువ ఉంటుంది అనమాట.
అందుకని ఇలాంటి వారికి జలుబు విపరీతంగా రావటం, కఫము సుద్దలు సుద్దలుగా తయారవటం, ఆయాసం ఎక్కువ అవటం జరుగుతాయి. కానీ ఇలాంటి వాటిని మానేస్తే వీళ్ళకి శ్లేష్మం ఉత్పత్తి సహజంగా తగ్గుతుందమ్మా.
మరి డాక్టర్ గారు, ఈ శ్లేష్మం అనేది ఉత్పత్తి అయిపోయింది, ఉత్పత్తి అయిపోయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందో కూడా చెప్తారా?
వేడివేడి నీళ్లు త్రాగటం మంచిదమ్మా. ఆల్రెడీ ఇన్ఫెక్షన్ ఏదైనా ఉందనుకో, కాచి చల్లార్చిన నీళ్ళని తాగేటప్పుడు వేడివేడిగా ఉండాలి. అంటే కొంచెం టీ కొద్దిగా చల్లారిన తర్వాత ఏ వేడి ఉంటుంది, ఆ వేడి నీళ్ళు తాగుతుంటే శ్లేష్మాలు తొందరగా బయటకు వచ్చేస్తాయి, తెగిపోతాయి.
ఓకే,
పైకి నడిచి వస్తుంటుంది, నడిచి వచ్చింది బయటికి తెగెళ్ళాలంటే ఇక్కడ ఫ్రీగా ఉండటానికి వేడి నీళ్ళు ఉపయోగపడతాయి. వేడి నీళ్ళు ఆవిరి పట్టుకోవటం, యూకలిప్టస్ ఆయిల్ అట్లాంటిది వేసి పసుపు వేసి ఆవిరి పట్టుకోవటం చాలా మంచిది.
మంచిది.
ఆవిరి పీల్చటం చాలా మంచిది. 2 సార్లు 3 సార్లు పీల్చటం మంచిది. లోపలికి కఫాన్ని తగ్గించటానికి, హిస్టమిన్స్ని తగ్గించటానికి, శ్లేష్మాన్ని తగ్గియటానికి ఉపయోగపడి ప్రకృతి ప్రసాదించిన 2 ఔషధాలు ఉన్నాయి. ఒకటి మిరియాలు, 2 వాము. అందుకని కఫాలు, దగ్గులు, శ్లేష్మాలు ఉన్నప్పుడు మిరియాలు పాలల్లో వేసేవటం, మిరియాలు నీళ్ళల్లో వేసేవటం ఆచారాల్లో వచ్చేది సైంటిఫిక్గా అది కరెక్టే. వాము శ్లేష్మాన్ని బాగా తగ్గిస్తుంది, హిస్టమిన్స్ని బాగా కంట్రోల్ చేసేస్తుంది. అందుకని నీళ్ళల్లో కాస్త ఇంత వాము, ఇంత మిరియాలు పొడేసి బాగా మరిగించి వడకట్టి ఆ డికాక్షన్ కప్పులాగా వేడివేడిగా తీసుకుని అందులో 1, 1.5 స్పూన్, 2 స్పూన్లు తేనె కలుపుకుని అట్లా తాగితే రోజుకు 2 సార్లు శ్లేష్మోత్పత్తి బాగా తగ్గుతుందమ్మ.
తగ్గుతుంది.
తగ్గటానికి ఉపయోగపడతాయి. మళ్ళా రాకుండా చేసుకోవాలంటే రెగ్యులర్గా చేతులు కలిపే వ్యాయామాలు లాంటివి కొన్ని చేసి ఒక అరగంట సేపు ప్రాణాయామం పావు గంట 20 నిమిషాలు అరగంట చేయగలిగితే ఈ శ్లేష్మ స్వభావంతో బాధపడే వారందరికీ పర్మనెంట్ సొల్యూషన్ ఇటు ఆహారం మారటం, అటు ప్రాణాయామం. మందులు వాడకుండా చలికాలమైనప్పటికీ చలిలో మంచులో మీరు తిరిగినప్పటికీ మీకు ఆ ట్రబుల్ రాకుండా ఉండటానికి ఇలాంటివి హెల్ప్ చేస్తాయి.
విన్నారు కదండి, మరి చలికాలంలో మనందరినీ ఇబ్బంది పెట్టే పెద్ద సమస్యే ఈ శ్లేష్మాలు పట్టడం, ముక్కు దిబ్బడం అన్నది. మరి ఈ శ్లేష్మాలు బయటకు వస్తే కనుక ఎయిర్వే లేదంటే గాలి గొట్టాలని ఫ్రీగా ఉంటాయి, మనకి ఊపిరి సజావుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఇబ్బందులు ఏమీ రాకుండా ఉండాలంటే డాక్టర్ గారు చెప్పిన ఆహారాలని తప్పనిసరిగా మీరందరూ కూడా తీసుకోవడానికి ప్రయత్నించండి.